14వ సర్గము. ఇచ్చినమాటను నిలబెట్టుకొనుము అని కైకేయి దశరథ మహారాజును ఒత్తిడిచేయుట. వసిష్ఠాదులు రాజదర్శనమునకై విచ్చేయుట. శ్రీరాముని తీసుకొని వచ్చుటకై కైకేయి సుమంత్రుని ఆదేశించుట. పుత్రశోకముచే విలవలలాడుచు స్పృహలేనివాడై భూమిపై అటునిటు దొరలుచున్న ఆ ఇక్ష్వాకు వంశప్రభువును జూచి ఆ పాపాత్మురాలు ఇట్లు నుడివెను. వరములనిచ్చెదనని ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు ఏదియో పాపము చేసినవాని వలె పశ్చాత్తాపపడుచు ఈ విధముగా నేలపైబడి దొర్లుచుంటివేలా. ప్రతిజ్ఞను నిలబెట్టుకొని నీ మర్యాదను కాపాడుకొనుము. సత్యపాలనమే పరమధర్మము అని ధర్మజ్ఞులైన పెద్దలు పలుకుచుందురు. నేనును ఆ సత్యమార్గమును అనుసరించియే నీ ధర్మమును నిర్వర్తింపుమని కోరుచున్నాను. ఓ రాజా, శిబిచక్రవర్తియు తాను చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి డేగకు తన శరీరమాంసమును కోసి ఇచ్చి ఉత్తమగతిని పొందెను. అట్లే ధర్మజుడైన అలర్క మహారాజుగూడ వేదపండితుడైన బ్రాహ్మణుడు యాచింపగా ప్రసన్నచిత్తుడై తన రెండు నేత్రములను పెకలించి ఆయనకు దానము చేసెను. ఓ రాజా, సత్యసంధుడైన సముద్రుడు తాననచ్చిన వాగ్దానమునకు కట్టుబడి పర్వదనములలో తరంగములు ఉవ్వెత్తుగా వచ్చి పడుచున్నప్పుడును తన చెలియలికట్టను కించిత్తైనను దాటడు. సత్యము అను పదము పరబ్రహ్మస్వరూపము, ధర్మాచరణముకు సత్యమే మూలము. వేదములన్నీను సత్యమునే ప్రతిపాదించుచున్నవి. పరమార్థమైన మోక్షము సత్యము వలననే ప్రాప్తించును. సజ్జనులలో ఉత్తముడైనవాడా, నీవు ధర్మము తప్పనివాడవే అయినచో నీ సత్యప్రతిజ్ఞను పాటింపుము. అప్పుడు నావరములు సఫలములు అగును. నీవు వరదుడవని ప్రసిద్ధికిక్కిన వాడవుగదా. ధర్మాభివృద్ధికై పాటుపడుట మహారాజువైన నీ విధి. పైగా నేనుగూడా అందులకై నిన్ను ప్రోత్సహించుచుంటిని. కావున నీ కుమారుడైన రాముని వనవాసమునకు పంపుము. ఈ మాటను ముమ్మారు పదే పదే నొక్కి వక్కాణించుచున్నాను. నీవు నాకు ఇచ్చిన వాగ్దానమును అనుసరించి నేడే ఇప్పుడే శ్రీరాముని వనమునకు పంపనిచో నీ ఉపేక్షకు గురియైన నేను నీ ఎదుటనే నా ప్రాణములను త్యజింతును. కైకేయి ముందు వెనుకలు ఆలోచింపక జంకుగొంకులు లేనిదై ఇట్లు ఒత్తిడిచేయుట వలన రాజు సత్యపాసము నుండి బయటపడుటకు వామనునకు ఇచ్చిన వాగ్దానపాసము నుండి బయటపడలేని బలిచక్రవర్తి వలె అశక్తుడాయెను. బలిచక్రవర్తి స్వర్గమును ఆక్రమించెను. అప్పుడు రాజ్యభ్రష్టుడైన ఇంద్రుని యొక్క ప్రార్థనపై శ్రీమహావిష్ణువు వామనరూపమున యజ్ఞము చేయుచున్న బలికడకు వచ్చెను. మూడడుగుల మేరకు దానమునిమ్మని వామనుడు కోరగా బలిచక్రవర్తి అందులకు సమ్మతించి అట్లేయని అతనికి వాగ్దానము చేసెను. పిమ్మట ఆ బలి తన వాగ్దానపాసమునకు కట్టుబడి చేయునదిలేక వామనుని ప్రభావమునకు తాళలేక స్వర్గమును వీడి పాతాళమును జేరెను.
కాడికిని చక్రములకును మధ్యన చేరి అటు ముందునకును ఇటు వెనుకకును పోలేక తికమక పడుచున్న వృషభమువలే ఆ దశరథుడు డోలాయమాన స్థితిలో భ్రాంతచిత్తుడై హృదయావేదనకు లోనయ్యెను. ఆయన ముఖము వన్నెతరిగియుండెను. అంతట దశరథుని కన్నులు అశ్రుపూర్ణములే బరువెక్కియుండుటచే అతడు మసక దృష్టితో చూచుచు అతి కష్టము మీద ధైర్యము తెచ్చుకొని దుఃఖమును దిగంరింగుచూ కైకేయితో ఇట్లు పల్కెను. ఓ పాపాత్మురాలా! నాడు వివాహ సమయమున అగ్నిసాక్షిగా మంత్రసంస్కారమున పునీతమైన చేతితో నీ పాణిని గ్రహించి యుంటిని. నేడు అట్టి నీ పాణిని నిన్నును త్యజించున్నాను. అంతేగాదు నావలన నీకు పుట్టిన పుత్రుని భరతుని గూడ వదిలివేయుచున్నాను. ఓ దేవీ! దాదాపు రాత్రి గడిచిపోయినది, తెల్లవారుచున్నది. సూర్యోదయమైనంతనే వశిష్ఠుడు మొదలగు గురువులు పట్టాభిషేకమునకై సమకూర్పబడిన సమస్త వస్తువులతో వచ్చి శ్రీరాముని పట్టాభిషిక్తుని జేయుటకై నన్ను తొందర పెట్టెదరు. ఆ పట్టాభిషేకము ఆగిపోయినచో మృతుడనైన నా ఉత్తర సలిల క్రియలు వాటితో జరుగును. ఓ దురాచారపరురాల! శ్రీరాముని పట్టాభిషేకమును నీవు చెడగొట్టినచో నా అంత్య సలిల క్రియలు శ్రీరాముడే నిర్వహింపగలడు. నీకుగాని నీ కుమారుడైన భరతునకు గాని అందు పాల్గొనుటకు ఏమాత్రమూ అధికారము ఉండదు. ఇంతకుముందు శ్రీరాముని పట్టాభిషేక వార్త విని సంతోషముతో పొంగిపోయి జనులు సుఖానందడోలికలలో తేలియాడుచుండగా వారిని జూచితిని. ఇప్పుడు ఈ విధముగా ఆ పట్టాభిషేకము ఆగిపోయినచో వారిలో హర్షానందములు కనుమరుగైపోవును. దుఃఖముతో విముఖులైయున్న వారి ముఖములను నేను చూడజాలను. మహాత్ముడైన దశరథ మహారాజు ఆమెతో అట్లు పలుకుచుండగనే చంద్రునితో నక్షత్రములతో రాజిల్లుచున్న పవిత్రమైన ఆ రాత్రి తెల్లవారెను. దురాలోచనాపరురాలును మాటకారియు ఆయన కైకరాజు పల్కులకు క్రోధముతో మండిపడుచు ఆయనతో పరుషముగా మరల ఇట్లు నుడివెను. ఓ రాజా! విషవ్యాధిరోగివలె ఎందులకిట్లు పిచ్చిగా మాట్లాడుచున్నావు? పునరాలోచన చేయక వెంటనే రాముని ఇచటికి రప్పింపుము, నా భరతుని రాజ్యాభిషిక్తుని జేయుము, శ్రీరాముని వనములకు పంపుము, నాకు శత్రువులు లేకుండా జేయుము. అప్పుడు నీవు కృతార్థుడవు కాగలవు. ఒక ఉత్తమాశ్వమును తీక్షమైన కొరడాతో కొట్టినట్లు కైకేయి తన సూటిపోటి మాటలతో రాజును తీవ్రముగా నొప్పించెనప్పుడతడు ఆమెతో ఇట్లనెను: నేను ధర్మపాశముతో బంధింపబడితిని, ఇచ్చిన మాటకు కట్టుబడిపోయి తిని, నా బుద్ధి ఏమాత్రము పని చేయుటలేదు. రాముడు ధర్మబుద్ధిగలవాడు, పెద్ద కుమారుడు, అట్టి నా ముద్దుల పట్టిని చూడగోరుచున్నాను. ఇంతలో రాత్రి గడిచెను, సూర్యుడు ఉదయించెను.
శుభనక్షత్రముతో గూడిన పట్టాభిషేక సుముహూర్తము దగ్గరపడెను. సద్గుణ సంపన్నుడైన వసిష్ఠ మహర్షి తన శిష్యులతో గూడి అభిషేక సామాగ్రిని సమకూర్చుకొని వెంటనే తనాశ్రమము నుండి బయలుదేరి అయోధ్యానగరమున ప్రవేశించెను. ఆ నగరవీధులను శుభ్రముగా ఊడ్చి కలయంపి చల్లిరి. చక్కని ధ్వజపతాకములతో వాటిని అలంకరించిరి. అందు అంతటను రంగురంగుల పువ్వులను చల్లిరి. అనేక విధములగు పూలతోరణములను గట్టిరి. జనులందరునూ ఆనందముతో గుంపులు గుంపులుగా తిరుగుచుండిరి. అన్ని అంగళ్లలోనూ క్రయవిక్రయ వస్తువులు సమృద్ధిగా ఉండెను. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై ప్రజలెల్లరునూ వీధులలో ఉత్సాహముతో క్రిక్కిరిసియుండిరి. చందనములతో అగరుధూపములతో నగరము అంతయును పరిమళభరితమై ఉండెను. ఇట్టి వైభవములతో ఇంద్రునినగరమైన అమరావతిని తలపించుచున్న అయోధ్యాపురియందు క్రమక్రమముగా ముందునకు సాగుచు శిష్యపరివృతుడైన వసిష్ఠుడు మనోహరమైన అంతఃపురమును దర్శించెను. అచట వివిధములగు ధ్వజపతాకములు రెపరెపలాడుచుండెను. పురజనులు పల్లెవాసులు గుంపులు గుంపులుగా చేరియుండిరి. ఆ ప్రదేశము బ్రాహ్మణులతో చక్కగా అలరారుచుండెను. యజ్ఞవిధులు సభార్హులు అయిన బ్రాహ్మణోత్తములతో అది నిండియుండెను. అంతట వసిష్ఠుడు మహర్షులతో గుడి అంతఃపుర సమీపమునకు చేరి జనప్రదేశమును దాటుచు ముందునకు సాగెను. ఇంతలో రాజుగారి సచివుడు రథసారథియు ఆయన సుమంత్రుడు చక్కని వేషభూషణములను ధరించి రాజాంతపురము నుండి వెలుపలికి వచ్చుచుండగా వసిష్ఠ మహాముని ద్వారముకడ ఆయనను చూచెను. పిమ్మట మహాతేజస్వి అయిన వసిష్ఠుడు కార్యదక్షుడైన సుమంత్రునితో, నేనిచటికి వచ్చినట్లుగా రాజుగారికి శీఘ్రముగా విన్నవింపుము అని పలికెను. పట్టాభిషేకము కొరకే సముద్రజలములతో గంగాది నదీజలములతో నిండిన బంగారు కలశములు ఇవిగో, ఇది మేడిచెక్కలతో సిద్ధపరచబడిన భద్రపీఠము, వివిధములగు ధాన్యములు, గంధములు, నానావిధరత్నములు, తేనెలు, పెరుగులు, నేతులు, పేలాలు, దర్భలు, పువ్వులు, పాలు తీసుకొని రాబడినవవి. అందమైన 8 మంది కన్యలు, మదించిన భద్రగజము, 4 గుర్రములను పూంచిన అందమైన రథము, రాజఖడ్గము, మేలైన ధనుస్సు, బోయిలు మోయిచున్న పల్లకి, చంద్రునివలే మనోహరమైన గొడుగు, తెల్లని 2 వింజామరలు, బంగారు పాత్ర, బంగారు గురుసులతో అలంకరింపబడిన మూపురముగల తెల్లని వృషభము, 4 కోరలుగల సింహము, మిక్కిలి బలిష్టమైన మహాస్వము తీసుకొనిరాబడినవి. సింహాసనము, పెద్దపులి చర్మము, ప్రజ్వలితాగ్ని, వీణావేణు మృదంగ తాళవాద్య సమూహములు, దేవదాసిగణము, చక్కగా అలంకరించుకొనిన సుందరిమణులు, ఆచార్యులైన బ్రాహ్మణులు, పవిత్రములైన గోవులు, మృగములు, పక్షులు, ప్రముఖులైన పురజనులు, జానపదులు, వర్తకులు, శిల్పులు ఇచ్చటికి విచ్చేసిరి.
వీరేగాక ఇంకను పెక్కుమంది ప్రియభాషణులు శ్రీరాముని పట్టాభిషేకమునకై వచ్చి సామంతరాజులతో గుడి కూర్చొని యున్నారు. మహారాజును తొందరపెట్టుము. ఈ శ్రేయస్కరమైన దినమున పుష్యమి నక్షత్రయుక్త శుభముహూర్తమునందు శ్రీరాముడు యువరాజు పట్టాభిషిక్తుడు కావలసియున్నది. మహాత్ముడైన వశిష్ఠుని యొక్క ఆదేశమునందుకొని సుమంత్రుడు మహారాజునకు జయము అని పల్కుచు ఆయన మందిరమున ప్రవేశించెను. వృద్ధుడైన సుమంత్రుడు రాజమందిరమున ప్రవేశించినప్పుడు ఈయనను ఎవ్వరునూ ఆపరాదు అనునది రాజాజ్ఞ. అందువలన రాజునకు మేలుగోరువారైన ద్వారపాలకులు ఆ సుమంత్రుని నిరోధింపలేదు. సుమంత్రుడు రాజును సమీపించి ఆయన పరిస్థితి తెలియనివాడగుటచే ఎప్పటివలే ఆయనను సంతోషకరమగు మాటలతో కొనియాడసాగెను. అంతట రథసారథి అయిన సుమంత్రుడు రాజమందిరమున దోసిలొగ్గి నిలిచినవాడే ప్రాతఃకాలమునకు తగినట్లు మహారాజును ఇట్లు ప్రశంసించెను. రాజా, శుభ పర్వ దినములలో భాస్కరః తన తీక్ష్ణ కిరణకాంతులతో లోకమును ప్రకాశింపజేయువాడు సూర్యుడు. తన అమూత కిరణములతో చల్లని వెన్నెలలను విరజిమ్ముచు లోకమును ఆహ్లాదపరచువాడు చంద్రుడు. సముద్రుని పుత్రుడు చంద్రుడు. చంద్రో పుత్రో దయమును జూచి సముద్రుడు ఉప్పొంగుచుండును. చంద్రోదయమును జూచి తేజస్వి అయిన సముద్రుడు ఉవ్వెత్తు తరంగములతో ఉప్పొంగునట్లు సహజముగా ఆనందఘనుడవైన నీవు నీ పుత్రుడైన శ్రీరాముని పట్టాభిషేక సందర్భమున నిండు మనస్సుతో పరమానందమును పొందుము. ఈ ప్రభాత సమయమునందే ఇంద్రునరథ సారథి అయిన మాతలి దేవేంద్రుని ప్రస్తుతించెను. తత్ప్రభావమున ఇంద్రుడు దానవులందరినీ జయించెను. అట్లే నిన్ను నేను ప్రస్తుతించుచు మేల్కొలుపుచున్నాను. నీవును ఆ ఇంద్రునివలే శుభపరంపరతో పురోగమింతువు. స్వయంభువు సృష్టికర్తయైన బ్రహ్మదేవుని వేదవేదాంగాది చతుర్దశ విద్యలు మేల్కొలుపురీతిగా నేను నిన్ను మేల్కొలుపుచున్నాను. సూర్యచంద్రులు సకల ప్రాణికోటితో నిండిన ఈ భూమండలమును జాగృతమనర్చునట్లుగా ఓ రాజా, నిన్ను నేను మేల్కొలుపుచున్నాను. ఓ మహారాజా, త్వరగా లెండు పట్టాభిషేకోత్సవ సమయమునకు దగిన మంగళాచారములను పూర్తి చేయుడు. వస్త్రభూషణములతో శోభిల్లిచు సింహాసనమును అలంకరింపుడు. అప్పుడు మీరు మేరుశిఖరముపై విరాజిల్లు సూర్యునివలె ప్రకాశించెదరు. ఓ రాజా, సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, దేవేంద్రుడు మున్నగు దేవతలు నీకు విజయమును ప్రసాదింతురుగాక. ఓ రాజేంద్ర, సకల శుభములను చేకూర్చు రాత్రి గడచినది. మీ ఆదేశానుసారము పట్టాభిషేక కార్యములను అన్నింటినీ పూర్తి చేసితిమి. త్వరగా జాగృతి వహించి అనంతరం కృత్యములకు సిద్ధపడుడు. శ్రీరాముని పట్టాభిషేకమునకు ముందుగా చేయవలసిన పనులన్నీను పూర్తి అయినవి. పురజనులు, జానపదులు, ప్రముఖులైన వ్యాపారులు అంజలి ఘటించి వేచియున్నారు.
ఓ రాజా! పూజ్యుడైన వసిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములతో గుడి ద్వారముకడ నిలిచియున్నాడు. కావున శ్రీరాముని పట్టాభిషేక కార్యమును ప్రారంభించుటకు త్వరగా ఆజ్ఞయొసంగుడు. రాజులేని సమయమున ఆ రాజ్యము కాపరిలేని పశువులవలెను, నాయకుడులేని సేనవిధముగను, చంద్రుడులేని రాత్రిరీతిగను, వృషభములేని గోవులవలెను వెలవెలబోవును, దిక్కులేనిదగును. ఆ సుమంత్రుని యొక్క అర్థవంతములైన అనునయవచనములను విని ఆ మహారాజు ఇంకను శోకాకులుడయ్యెను. ఆ సమయమున రాజు పుత్రునేడబాటును ఊహించుకొనుచు మనశ్శాంతిని కోల్పోయి ఉండెను. దుర్భరమైన శోకకారణముగా ఆయన కన్నులు ఎర్రబారియుండెను. ధర్మాత్ముడును శ్రీమంతుడును అయిన ఆ మహారాజు ఒక్కసారి తలపైకెత్తి సుమంత్రునిపై దృష్టిని నిలిపి, ఇంతవరకును కైకేయి మాటల పోటులకు గాయపడిన నా హృదయమును పుండుమీద కారము చల్లినట్లు నీ మాటలు ఇంకను బాధించుచున్నవి అని ఆయనతో పలికెను. సుమంత్రుడు దశరథుని దైన్యవచనములను విని దుఃఖితుడైయున్న ఆ ప్రభువును జూచి వినయముతో చేతులు జోడించిన వాడే తానున్న ప్రదేశము నుండి ఒకడుగు వెనుకకు వేసెను. మిక్కిలి దైన్యమునకులోనైన ఆ మహారాజు జరిగిన సంగతులను స్వయముగా తెల్పుటకు అశక్తుడుగుటచే కార్యసాధకురాలైన కైకేయి సుమంత్రునితో ఇట్లు నుడివెను. ఓ సుమంత్ర! రాత్రియంతయును రాజు రామాభిషేక సంతోషముతో మేల్కొనియుండుటచే ఇప్పుడు గాఢనిద్రలో మునిగియున్నాడు. ఓ సూతా! అందువలన యశస్వి అయిన రాముని కడకు త్వరగా వెళ్ళి ఆ రాజపుత్రుని తోడ్కొని రమ్ము. నీకు భద్రమగుగాక. ఇక్కడ నీవు విచారింపవలసిన పని ఇంకనేమీయు లేదు అని ఆజ్ఞాపించెను. అంతట సుమంత్రుడు, ఓ దేవి! రాజుగారి ఆజ్ఞ లేకుండా నేను వెళ్ళుటెట్లు అని కైకతో అనెను. అప్పుడు ఆ సుమంత్రుని వచనములను వినిన దశరథ మహారాజు అతనితో, మా అందాల రాముని వెంటనే తీసుకొని రమ్ము, నా ప్రియసుతుని నేను చూడదలచితిని అని పల్కెను. పిదప సుమంత్రుడు అంతయు శుభమే జరుగునని తలంచుచు ఆనందించెను. వెంటనే అతడు రాజాజ్ఞను తలదాల్చి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. వెళ్ళుచు శ్రీరాముని పట్టాభిషేకమునకై కైకేయి తొందరపెట్టుచున్నదనియు ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఇచ్చటికి తప్పక రాగలడనియు అతడు భావించెను. మహాబాహువైన సుమంత్రుడు అట్లు తలపోసి మిక్కిలి సంతోషముతో శ్రీరాముని దర్శనమునకే వెడలెను. సముద్రమునందలి ఒక మడుగువలెనున్న అయోధ్యానగరమునందలి ఆ అందమైన అంతఃపురము నుండి అతడు బయటికి వచ్చి ద్వారముకడ చేరియున్న జనసమూహమును జూచెను. త్వరగా అంతఃపురము నుండి బయటపడిన సుమంత్రుడు ద్వారమునొద్ద మొదట సామంతరాజులను గాంచెను. పిమ్మట వివిధ వర్గములకు చెందిన పౌరులను, కానుకలతో సిద్ధముగా నున్న సంపన్నులను జూచెను. వాల్మీక మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 14వ సర్గము సమాప్తము.